ఫిరాయింపు ఎమ్మెల్యేల బాల్ ప్రస్తుతం స్పీకర్ గ్రౌండ్లో ఉంది. సుప్రీం కూడా సీరియస్ అయిన నేపథ్యంలో యాక్షన్ తీసుకునే టైం దగ్గర పడింది. అయితే ఫిరాయింపులు అందరి మీద వేటు పడుతుందా లేక ఇద్దరు ముగ్గురు మాత్రమే బలవుతారా అన్నది ఆసక్తికర అంశం. మొత్తానికి ఫిరాయింపు స్టోరీకి మరో నాలుగు వారాల్లో ముగింపు దొరకబోతుంది. బీఆర్ఎస్ నుంచి పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల్లో ఎనిమిది మంది సేఫ్ జోన్లోనే ఉన్నారు. వారందరూ పార్టీ మారినా కూడా అది బాహాటంగా చెప్పుకోలేదు. వారు నియోజకవర్గ సమస్యలపై సీఎంను కలిశాము అని ఒకళ్ళు, క్యాజువల్ మీట్ అని మరొకరు, సీఎం పిలిస్తే వెళ్లరా అని ఇంకొకరు, ఇలా ఎవరి కారణాలు వారు చెప్పుకొచ్చారు. అయితే ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సుప్రీం ఆదేశాలతో గతంలో స్పీకర్ నోటీసులు ఇవ్వగా ఎనిమిది మంది స్పీకర్ విచారణకు హాజరయ్యారు. ఇద్దరు మాత్రం గైర్హాజరయ్యారు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం పార్టీ మారినట్లుగా చెప్పకనే చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా గెలిచిన danam nagender కాంగ్రెస్ లో చేరి అనంతరం సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. కారు గుర్తుపై స్టేషన్ ఘన్పూర్ నుంచి గెలిచిన kadiyam srihari రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. తన కుమార్తె కడియం కావ్యకు కాంగ్రెస్ నుంచి హనుమకొండ పార్లమెంటు నియోజకవర్గ టికెట్ ఇప్పించుకొని ఆమె కోసం పనిచేశారు అనే ఆరోపణలు సైతం ఎదుర్కొన్నారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ జెండా పట్టుకొని బీఆర్ఎస్ అభ్యర్థిని ఓడించారు అనే ప్రచారం కూడా జరిగింది. పక్కా ఆధారాలతో దొరికిపోయిన ఈ ఇద్దరిపై చర్యలు తప్పవు అనే ప్రచారం జోరుగా జరుగుతోంది. దీంతో ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు మాజీలు కాబోతున్నారు అనే వార్తలు గుప్పుమంటున్నాయి. అయితే స్పీకర్ వేటు కన్నా రాజీనామా బెటర్ అనే ఆలోచనలో ఈ సీనియర్ ఎమ్మెల్యేలు ఉన్నారట. రాజీనామాపై తుది నిర్ణయం తీసుకునే ఆలోచనలో ఉన్నారు అని తెలుస్తోంది. ఒకవేళ దానం కడియం రాజీనామా చేస్తే మళ్లీ ఉప ఎన్నికలకు అధికార ప్రతిపక్షాలు సిద్ధమవుతాయి. మొత్తానికి వ్యవహారం కొద్ది రోజుల్లోనే తేలనుంది.